హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక కొత్త న్యూస్ తీసుకొచ్చానండి. కొత్తగా ఇల్లు కట్టుకునే వారికి ప్రభుత్వం రుణాలు ఇస్తుందండి. పేదల ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షలు, పట్టణాల్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు సంబంధించిన మార్గదర్శకాలను కేంద్రం సవరించింది. కేంద్ర వాటాగా రెండు లక్షల యాభై వేలు అందించనుండగా, రాష్ట్ర వాటాగా ఖచ్చితంగా ఒక లక్ష యాభై వేలు ఇవ్వాల్సిందేనని స్పష్టం చేసింది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు ఇవాళ గృహ నిర్మాణంపై సమీక్ష నిర్వహించనున్నారు. రాష్ట్రంలో ఇరవై మూడు పట్టణాభివృద్ధి సంస్థల ద్వారా పేదలకు ఒక్కో ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షలతో పాటు ఉపాధి హామీ కింద మరో ముప్పై వేలు అందనుంది. ఈ అవకాశం ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ పథకానికి మీరు అప్లై చేయాలంటే మీకు కావాల్సిన పత్రాలు, ఎలా అప్లై చేయాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు చెప్తాను. ముందుగా కావాల్సిన డాక్యుమెంట్స్: మీ స్థలం ఎవరి పేరు మీద అయితే ఉందో ఆ వ్యక్తి Aadhaar xerox, ration card xerox, income certificate, caste certificate, revenue certificate. స్థలం కొనేటప్పుడు ముందుగా మీరు రాసుకున్న agreement paper xerox, registration papers xerox, ఈ పేపర్స్ అన్నీ ఖచ్చితంగా ఉండాలి. లేని వాళ్ళు అప్లై చేసుకోండి. ఇన్కమ్, క్యాస్ట్, రెవెన్యూ పాతవి పనికిరావు. సిక్స్ మంత్స్ లోపు అయితేనే అప్లై చేసుకోవచ్చు. సిక్స్ మంత్స్ దాటితే కొత్తవి అప్లై చేసుకోవాలి. ఇవి అప్లై చేయు విధానం. ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని సచివాలయంలో హౌస్ లోన్కి సంబంధించిన వాళ్ళకి ఇచ్చి అప్లై చేసుకోవాలి. అలాగే మనకి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో టిడ్కో ఇళ్ల నిర్మాణానికి హడ్కో రుణాలు ఇచ్చారు. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న టిడ్కో ఇళ్ల నిర్మాణానికి అయ్యే వ్యయాన్ని రుణంగా ఇచ్చేందుకు Housing and Urban Development Corporation Limited అంగీకరించింది. దీనిపై ప్రభుత్వ అధికారులు హడ్కో ప్రతినిధులతో చర్చించారు. ఎంత ఖర్చు అవుతుందనే దానిపై రెండు రోజుల్లో హడ్కోకి నివేదిక ఇవ్వనున్నారు. పెండింగులో ఉన్న ఒక లక్ష పదిహేడు వేల గృహాలను పూర్తి చేయడానికి కోట్లు ఖర్చు అవుతుంది అంచనా. గతంలో మీరు ఈ ఎవరైనా ఈ నిర్మాణానికి అప్లై చేసుకొని ఉంటే ఒకసారి సచివాలయంకి వెళ్ళి మీరు కనుక్కొని మళ్ళీ అప్లై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.